ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఎన్నికల ఫలితాలు విడుదలయ్యేంత వరకు ఎలక్షన్ కమిషన్ వ్యవహరించిన తీరు డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే ఇప్పటికిప్పుడు మర్చిపోలేరు. అండ్ పోలింగ్ తర్వాత తీవ్రమైన హింస జరిగినప్పుడు కేంద్ర ఎన్నికల కమిషన్ కేంద్ర ఎన్నికల కమిషన్ డీజీపీని, చీఫ్ సెక్రటరీని ఢిల్లీకి పిలిపించి చెప్పిన మాట ఏంటి, వాళ్ళు ఇచ్చినటువంటి ప్రామిస్ ఏంటి, గింత పొడుగు మాటలు చెప్పారు. కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా పదహైదు రోజుల పట పాటు కేంద్ర బలగాలన్నీ అక్కడే ఉంటాయని, మీరు అడిగినన్ని బలగాలు ఇస్తూ ఉన్నాం అక్కడే ఉంటాయని చెప్పి చెప్పారు. ఎక్కడికి పోయినాయి బలగాలు? కేంద్ర బలగాలన్నీ ఆంధ్రప్రదేశ్లోనే ఉంటే ఒక్క దగ్గర కనుక ఏమంటారు ఈ మార్చ్ ఫెస్ట్ చేయరైంది. ఇంతగానం దాడులు జరుగుతూ ఉంటే వెంబడించి వెంబడించి కొడుతూ ఉంటే వెంబడించి వెంబడించి కొడుతూ ఉంటే ఇళ్లలోకి చొరబడి కొడుగులతో నరుకుతూ ఉంటే, హోటళ్ళల్లో తింటుంటే కొడుతున్నారు, డాబాలలో పేరు ఏదైనా ఒక రెడ్డి అని కనిపించిందని చెప్పి విచ్చలవిడిగా కొట్టారు ఆ గుంటూరులో. కొట్టి కొందరిని మోకాల మీద కూర్చోబెడుతున్నారు, దళితుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, ఇళ్లలోకి జొరబడిపోయి కొడుతూ ఉన్నారు, రోడ్డు మీద కనిపిస్తే కొడుతున్నారు, ఈడ్చి ఈడ్చి కొడుతున్నారు, వాహనాలు ధ్వంసం చేస్తూ ఉన్నారు. పేర్ని నాని ఇంటి దగ్గర చూడండి, ఆడ ఆయన ఇంటి మీద దాడి చేసేటప్పుడు ఒకరు అడ్డొచ్చినందుకు బిచ్చ కొట్టుడు కొడుతూ ఉంటే పోలీసులు చేతులు కట్టుకొని నిలబడ్డారు. చూసి పోలీసుల దగ్గర పోయి పరిగెత్తున్నారు. పోలీసులే పరిగెత్తున్న సంఘటనలు కనిపిస్తూ ఉంటే, చేతులు కట్టుకొని నిలబడుతూ ఉంటే అసలు ఏం చేస్తున్నాయి ఈ బలగాలు? కౌంటింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ అయిపోయిన తర్వాత పదహైదు రోజుల పాటు ఇవన్నీ బలగాలు ఇక్కడే ఉన్నాయన్నారే, ఏడున్నాయి బలగాలు? ఎక్కడే కనుక రోడ్ల మీద ఒక మార్చ్ ఫేస్ లాంటి జైరేంటి, ఓ మార్చ్ ఫేస్ లాంటి జైరేంటి? చేయాలి కదా, భయం కలిగించాలి కదా. ఏం పోలీసులు డీజీపీ ఏమయ్యారు? ఎందుకు ఆర్డర్స్ ఇయ్యరు? ఎందుకు కనీసం ఒక మీడియా సమావేశం పెట్టి ఇటువంటివి కరెక్ట్ కాదు, తాట తీస్తామని చెప్పి ఎందుకు చెప్పరు? ఒక రెండు ఒక్క రోజు అధికారం ఇటు వచ్చి వచ్చేగానే మొత్తం క్లియర్ కట్గా ఇంత దా రాజకీయ పార్టీలు ఉంటాయి పోతే పా ప్రభుత్వాలు మారుతాయి బాగానే ఉంది. పోలీసులుగా మీరు కనీసం జనాలకు మీ వ్యవస్థ మీద గౌరవం కలగాలి అన్నా కూడా, వ్యవస్థ మీద గౌరవం కలగాలి అన్నా కూడా కనీసం మాట్లాడాలి కదా స్వామి, చెప్పాలి కదా. కనీసం మీరు మీరు సీరియస్గా పనిచేస్తున్నట్లు నటించనన్నా నటించండి, నటించనన్నా నటించండి. నటన కూడా చేత కావట్లేదా? మీ పోలీసులు చేతులు కట్టుకొని నిలబడుకున్నారు, ఎందుకు అడ్డుకోవట్లేదు? మీరెందుకు చర్యలు తీసుకోవట్లేదు? మీరెందుకు సపరేట్గా కేంద్రం నుంచి బలగాలు ఉన్నాయి కదా, వాళ్ళని ఎందుకు అక్కడ పంపించట్లేదు? అరే వివాద హింసాత్మక ప్రదేశాలు మీరెందుకు మోహరించలేరు? ఎందుకు ఇలా విచ్చలవిడిగా రోడ్ల మీద దాడులు చేస్తూ ఉంటే చూస్తూ ఉన్నారు? ఏంటిదంతా?
రెండు రోజుల కిందటి వరకు ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గరికి వాడెవడో ఒకడు వెళ్ళేసి పోయి విపరీతమైన బూతులు మాట్లాడితే అక్కడ ఒక పోలీసు లేరు, ఒక బ్యారికేడ్ లేరు, లోపలికి వెళ్ళి ఇంకా ఆయన వేసేసి వస్తుంది అడిగేవాడు కూడా లేడని చెప్పి సెల్ఫీ వీడియోలు పెడుతూ ఉంటే అక్కడ ఒక బ్యారికేడ్ లేదు, ఒక పోలీసులు కానీ కనిపిస్తలేరు. వాడు తీసిన దగ్గర ఇల్లు కానీ తర్వాత వీడియోలు కానీ చాలా చూసాం, ఏం లేరులేండి. కనీసం రెండు రోజుల కిందటి వరకు ముఖ్యమంత్రి ఇటువంటి పరిస్థితుల్లో ఏమన్నా కనుక థ్రెట్ ఉంటుంది అని చెప్పి కూడా లేకుండా అటువంటి వీడియోలు కనుక సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంటే కనీసం యాక్షన్లోకి దిగరా, నటించరా? ఎక్కడికి పోయినారు డీజీపీలు, ఎక్కడికి పోయినారు ఎస్పీలు? మీడియా సమావేశం పెట్టడానికి ఎక్కడికి పోయాయి? ఈ ఎన్నికల కమిషన్ అయిపోయినాయి, మీ పని లిఫ్ట్ చేసేసారా? కూడా అయిపోయిందా? అయిపోయిందా మీ పని? కావాల్సిన వాళ్ళు కావాల్సినంతగా మేలు చేసి వెళ్ళిపోయారా? మరి ఏంటి ఇదంతా? అని నేను అంటున్నది ఎవరు ఖండించరేంటి? చంద్రబాబు పవన్ కళ్యాణ్ను ఖండించాలి, ఆదేశాలు ఇవ్వాలి, గవర్నమెంట్ కదా. డీజీపీ ఎస్పీలు ఎంత దారుణమైన ప్రవర్తన! ప్రజాస్వామ్యంలోనే ఉన్నాం కదా, ప్రజాస్వామ్యంలో ఈ స్థాయిలో దాడులు ఏంటి?